హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు వీడియోలో నేను మీతో ఎంతో రుచికరంగా ఉండే బోన్లెస్ chicken fry ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తానండి. చాలా సింపుల్గా చేసేసుకోవచ్చు. ఈ రెసిపీ కోసం స్టవ్ ఆన్ చేసుకొని పాన్ పెట్టుకోండి. అందులో 2 టీ స్పూన్స్ ఆయిల్ యాడ్ చేసుకోవాలి. ఆయిల్ వేడెక్కిన తర్వాత హోల్ గరం మసాలా దినుసులు వేసుకోండి. నేను ఇక్కడ యాలుక్కాయి, షాజీరా, దాల్చిన చెక్క అలాగే లవంగాలను వేసుకుంటున్నాను. ఇవి వేగిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు వేసుకోవాలి. ఉల్లిపాయ ముక్కల్ని బాగా ఫ్రై చేసుకోవాలండి. నేను ఒక మీడియం సైజ్ ఉల్లిపాయని తీసుకొని ఇలా సన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకున్నాను. ఉల్లిపాయ ముక్కలు వేగుతున్నప్పుడే ఇందులో పచ్చిమిరపకాయ ముక్కలు కూడా వేసుకొని ఫ్రై చేసుకోండి. సో చూస్తున్నారు కదా, ఉల్లిపాయ ముక్కలు కలర్ చేంజ్ అవ్వాలండి. కలర్ చేంజ్ అయ్యే వరకు కూడా ఫ్రై చేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది. ఇలా కొద్దిగా ట్రాన్స్పరెంట్ కలర్లోకి వచ్చిన తర్వాత 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని అల్లం వెల్లుల్లి పేస్ట్లో నుంచి వచ్చే పచ్చివాసన మొత్తం పోయే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులో నేను కొత్తిమీర, పుదీనా యాడ్ చేసుకుంటున్నానండి. ఇవి వేసుకోవడం వల్ల ఫ్లేవర్ అండ్ టేస్ట్ చాలా బాగుంటుంది. సో ఆయిల్లోనే ఫ్రై చేసుకుంటే బాగుంటుంది. ఇక్కడ నేను హాఫ్ కేజీ చికెన్ని వేసుకుంటున్నాను. నేను ఇక్కడ బోన్లెస్ చికెన్ని తీసుకున్నానండి. మీరు బోన్తో ఉండే చికెన్ని కూడా తీసుకోవచ్చు. ఇప్పుడు మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఈ చికెన్ని మిక్స్ చేసుకుంటూ ఒక 2 నిమిషాల పాటు ఫ్రై చేసుకోండి. ఇలా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలండి. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత 1 టీ స్పూన్ ఉప్పుని వేసుకోండి. పావు టీ స్పూన్ పసుపుని వేసుకోవాలి. ఇవి వేసుకున్న తర్వాత మొత్తం అంతా కూడా ఒకసారి బాగా మిక్స్ చేసుకోండి. ఇలా వీటిల్ని బాగా మిక్స్ చేసుకున్న తర్వాత మూత పెట్టేసి 4-5 నిమిషాల పాటు మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని కుక్ చేసుకోవాలి. 4-5 నిమిషాల తర్వాత లిడ్ ఓపెన్ చేసి చూద్దాము. చూడండి, చికెన్ పీసెస్ బాగా కుక్ అవుతున్నాయి. మనము ఎటువంటి వాటర్ వేయాల్సిన అవసరం లేదండి. చికెన్లో నుంచే వాటర్ బయటికి వచ్చి ఆ వాటర్లోనే చికెన్ చక్కగా ఉడికిపోతుంది. ఇలా ఉడికిన తర్వాత ఇప్పుడు టమాటో పేస్ట్ని అయితే వేసుకుంటున్నాను. ఇప్పుడు ఇందులో కొద్దిగా వాటర్ కూడా యాడ్ చేసుకొని మొత్తం అంతా కూడా ఒకసారి బాగా మిక్స్ చేసేసుకోండి. టమాటో పేస్ట్ వేసుకోవడం వల్ల మనకి గ్రేవీ వస్తుంది. ఒకవేళ మీకు గ్రేవీ వద్దు అనుకుంటే టమాటో పీసెస్ వేసుకోవచ్చు. ఇప్పుడు 3 to 4 minutes పాటు కుక్ చేసుకోండి. ఇలా చికెన్ని ఒక 3 నిమిషాల పాటు కుక్ చేసుకున్న తర్వాత ఒక 2 టేబుల్ స్పూన్స్ వరకు కూడా కారం యాడ్ చేసుకోండి. కారం చూసి మీ టేస్ట్కి తగినంత వేసుకోండి. అలాగే అర టీ స్పూన్ ధనియాల పొడి, కొద్దిగా జీలకర్ర పొడిని కూడా వేసుకోండి. ఇప్పుడు ఈ మసాలాలన్నీ కూడా చికెన్ ముక్కలకి పట్టేటట్టు బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత ఆయిల్ సపరేట్ అయ్యే వరకు కూడా మనం ఈ చికెన్ని కుక్ చేసుకోవాలి. నాకు ఇక్కడ ఒక 4-5 మినిట్స్కి ఇలాగా చికెన్ బాగా కుక్ అయిపోయి ఆయిల్ అయితే సపరేట్ అయిపోయిందండి. అంటే మనకి కర్రీ ఆల్మోస్ట్ రెడీ అయిపోయినట్టే.
ఇప్పుడు ఇందులో కొద్దిగా కసూరి మేతి యాడ్ చేసుకోవాలి. కసూరి మేతి యాడ్ చేసుకోవడం వల్ల చికెన్ చాలా మంచి టేస్ట్ అయితే వస్తుందండి. మీ దగ్గర ఉంటే మాత్రం అస్సలు మిస్ చేయొద్దు, తప్పకుండా వేసుకొని చూడండి. కసూరి మేతి వేసుకొని ఒకసారి అంతా కూడా బాగా మిక్స్ చేసుకొని ఒక నిమిషం పాటు కుక్ చేసుకోవాలి. ఇలా కుక్ చేసుకున్న తర్వాత కొద్దిగా గరం మసాలాని యాడ్ చేసుకోండి. హోమ్ మేడ్ గరం మసాలా అయితే మంచి ఫ్లేవర్ అండ్ టేస్ట్ ఉంటుంది. అలాగే సన్నగా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర, పుదీనా తరుగును వేసుకొని మొత్తం అంతా కూడా ఒకసారి బాగా మిక్స్ చేసేసుకోవాలి. ఇలా వీటన్నిటిని బాగా మిక్స్ చేసుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని సర్వ్ చేసుకోవడమే అండి. ఎంతో టేస్టీ అయిన chicken fry అయితే రెడీ అయిపోతుంది. తప్పకుండా ట్రై చేయండి.